బిగ్ బార్డర్ వస్తుందండి. మొత్తం Meenakari design, quality heavy, fabric heavy.
Okay sir. and మనకి అవును, వీవింగ్ మొత్తం ఫ్యాబ్రిక్ షైనింగ్ వచ్చింది, చాలా బాగుంది మనకి.
ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మధ్యలో ఉన్నది కూడా వీవింగ్ అండి, చాలా బాగుంటుంది. ఈ బ్రోకెట్ లోని బాగా నడుస్తుందండి. ప్లస్ బ్రోకెట్ లో మీకు కట్ బార్డర్ ఈ సారీ రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే, అవును, జరీ చెక్స్ వచ్చింది, కింద బార్డర్ లో కూడా చూడండి.
మొత్తం శారీలో ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ జకాట్ బార్డర్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ new చూసారా, కట్ వర్క్ మ్యాస్ మేలోలో కూడా మేడం. ఇందులో చూడండి, ఇలాగా ఇక్కడ నుంచి చూడాలి, ఎలా చూడాలి, డిజైన్ కనబడుతుందా మీకు శారీలో? వర్క్ ఇక్కడ జాయింట్ కూడా కాదు, మళ్ళా ఈ వర్క్ గురించి స్పేస్ పెట్టి తయారు చేయించి ఇది మొత్తం రెడీ చేయించి ఇదంతా వర్క్ చేయించాం.
అవును,
ఇది మొత్తం saree డిజైన్ చూడండి, saree డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది.
saree అంతా చూడొచ్చు. అవును, ఇక్కడ టూ సైడ్స్ కూడా సెల్ఫ్ గా అనేది ఇచ్చారు సార్.
ఇచ్చారు చూడండి, ఇక్కడ కూడా ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా సెల్ఫ్ కూడా ఉంది.
అవును, ఇట్లా సెల్ఫ్ ఇచ్చారు అనమాట.
ఖాళీ లైన్స్ చూసాం మనం, ఈ లైన్స్ లో కూడా బూటీస్ మీకు అలా వచ్చి డిజైనింగ్ ఎంత క్లారిటీగా ఉందో చూసారా, చాలా బాగుంటుందండి, super
అవును, బూటీస్ ఇచ్చారు. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి కలెక్షన్ అయితే మొత్తం చేంజ్ అయిపోయిందండి. అన్ని కొత్త రకాలు, కొత్త డిజైన్స్, ఇవన్నీ కూడా మీకు దసరా లేటెస్ట్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. బెనారస్ లో సార్ నేను అనుకున్నాను అంటే సో మనకి థౌజండ్ ఎబో ఉంటాయి.
ఉంటాయండి,
బా ఎలా సేల్ చేస్తారబ్బా కస్టమర్స్, కానీ ఒక థాట్ అయితే నాకు ఉండేది కొంచెం, అంటే డబుల్ ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు అదైతే పక్కా, కానీ వీళ్ళకి సేల్ అవుతాయా లేదా అనే థాట్లో ఉండేది.
ఉంటుంది ఉంటుందండి, తీసుకోవచ్చు.
కానీ కింద కామెంట్స్లో పెట్టేసరికి నేను షాక్ అయిపోయాను సార్. నిన్న చూశాను కామెంట్స్, నేను బెనారస్ వెరైటీస్ పెట్టను అన్న అన్ని సెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉన్నవి అని అని కామెంట్స్లో పెడుతున్నారు.
పెడుతున్నారండి,
అంటే అక్కడ ఒక నమ్మకం వచ్చేసింది నాకు కస్టమర్స్కి, ఓకే తీసుకెళ్ళి మంచిగా సేల్ చేసినారు మీరు కూడా అని ఫుల్ కాన్ఫిడెంట్ వచ్చేసింది సార్ నాకు.
నమ్మకం వచ్చింది. అంటే ఈ అన్నయ్య మీద నమ్మకం చేసి తీసుకున్నారు, ఈ అన్నయ్య డేరింగ్ ఇచ్చాడు అనమాట అక్క చెల్లెలకి, అందు గురించి సక్సెస్ అయ్యింది.
నిజంగా సార్ హండ్రెడ్ పర్సెంట్ అదైతే.
మీరు పదివేల చీర కూడా తీసుకెళ్ళి, ప్యూర్ పట్టు పదివేల చీర కూడా ఉంది మా దగ్గర, అది కూడా మీరు తీసుకెళ్ళి సేల్ చేయొచ్చు.
ఓకే,
అలాంటివి కూడా మా దగ్గర ప్యూర్ ధర్మవరం పట్టు ఐటమ్ సెక్షన్ కూడా ఉందండి. ఇంకా చెప్పాను కదండి, ఫ్లోర్ వైజ్గా అన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర వెండి ధరలో తీసుకెళ్ళ ఈరోజు
నిజంగా చెప్తున్నాను సార్, చెప్పకూడదు. ఈరోజు కూడా సార్ మంచి వెరైటీలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి కలెక్షన్స్, సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ అందరికి అందరికీ కావాలి, మా వేర్ హౌస్కి రావాలి.
రావాలి అంతే.
ఇవన్నీ కావాలి, మా వేర్ హౌస్కి రావాలి. మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ చెప్తా. madina సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుంది. దాని పక్కల పక్కన పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. చాలా చాలా ఈజీ అడ్రస్ వేర్ హౌస్కి రావడానికి.
Okay,
ఇంకా ఆన్లైన్ కూడా ఉంది, హెల్ప్ లైన్ కూడా ఉందండి మీకు నెంబరు, ఆన్లైన్ కూడా కాల్ చేసుకోవచ్చు. ఇంకా నాన్ స్టాప్గా దసరా పండగ వరకు Non stop సేల్లోని మేడం ఈరోజు ఫస్ట్ ఐటమ్ పట్టు నుంచి స్టార్ట్ చేద్దామండి.
big sale. Okay sir.
పట్టులో super item, super quality, super designs మంచి హెవీ మీనా కర్రీలోని ఈరోజు స్పెషల్ ఆఫర్, స్పెషల్ రేట్ల నుంచి స్టార్ట్ చేద్దాం. లాస్ట్ వరకు మీకు అన్ని బనారస్ ఐటమ్స్లోని అన్ని ఆఫర్ రేట్లో ఉన్నాయండి.
Okay
చూడండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు, బిగ్ బార్డర్ వస్తుందండి.
okay
మొత్తం meenakari design, quality heavy, fabric heavy,
okay sir. And మనకి బ్లౌజ్ చూడొచ్చు, ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
చాలా బాగుంటుందండి మోడల్.
Okay sir.
Madam ఇందులోని ఒక సెట్ తీసుకుంటే మీకు five colours five different different designs వస్తాయి. ఇలాగ ఇలాగా five colours five different different designs ఉంటాయి.
ఆహా! ఓకే. ఆహా! ఇది కూడా చాలా బాగుంది సార్ అసలు.
డిఫరెంట్ డిఫరెంట్ ఫోల్డింగ్స్లో ఇదిగోండి జరీలో కూడా జరీలో కూడా ఉన్నాయి.
మంచి జరీ. హ్మ్.
చాలా ఉన్నాయండి ఇందులో మోడల్స్. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
బండల్స్ కూడా ఇక్కడ అన్ని ఇవే, అక్కడ నుంచి ఈ చివరి నుంచి ఈ చివరి వరకు ఇక్కడ మొత్తం ఇవన్నీ పట్టు ఆఫర్లో మీకు పార్సల్ బండల్కి ఇలా ఫైవ్ పీసెస్ బండల్ ఉంటుంది.
పట్టునా? ఓకే. ఆ! ఎన్ని వస్తాయి సార్ మరి బండల్‌కి?
ఇలా చూసుకోవచ్చు, ఇలా ఫైవ్ పీసెస్ బండల్.
ఫైవ్ పీసెస్. ఓకే.
ఇవన్నీ బండల్స్ ఉన్నాయి చూడండి.
హ్మ్.
Five five pieces the bundle. Parcel కావాలంటే hundred pieces the parcel.
Okay. మరి price sir?
మీకు parcel to parcel అంటే hundred. Only two ninety rupees, తొంభై.
రెండు వందల తొంభైయా? ఫైవ్ ఫిఫ్టీ ఉండేది సార్. ఫైవ్ ఫిఫ్టీయో ఫైవ్ నైంటీయో ఉండేది.
ఫైవ్ నైంటీ ఐటమ్ నేను ఇస్తున్నా ఈరోజు only two ninety rupees Dasara ధమాకా సేల్ ఆఫర్
ఒక saree మీద హోల్సేల్లో త్రీ హండ్రెడ్ రూపీస్ అండి తగ్గించేశారు.
తగ్గించి.
Okay.
Next madam non స్టాప్గా నడుస్తున్న ఈ బనారస్ ఎక్స్క్లూజివ్ వెరైటీలోని ఈరోజు చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాను.
హ్మ్.
చాలా బాగుంటుంది రేంజ్ వైజ్ బడ్జెట్ వైజ్లోని.
ఓకే. హ్మ్.
ఇది చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం saree డిజైన్.
ఓకే.
ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు.
అవును. వీవింగ్ మొత్తం.
మధ్యలో ఉన్నది కూడా వీవింగ్ అండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
saree మొత్తం ఇలా వచ్చేస్తదండి.
ఇలా వస్తుందండి.
బ్లౌజ్ సార్ మరి?
బ్లౌజ్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. Heavy brocade blouse, brocade blouse కూడా మంచి కలాంజలి డిజైన్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
విస్కోస్ ఫ్యాబ్రిక్లో ఇలా ఉంటుంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి.
Okay sir. ఇందులో మరి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా మంచి ఎల్లోకి రెడ్ కలర్ బ్లౌజ్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
అంటే బోర్డర్ ఎలా కలర్ వచ్చిందో బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
చూడండి, బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ది బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది చూడండి, గ్రీన్ కలర్ బార్డర్ అండి, green colour blouse.
Six colours sir.
Six colours the matching set ఉంటుందండి.
మరి price sir?
Only six sixty rupees, అరవై రూపాయలు.
ఆరు వందల అరవై రూపాయలు.
ఇక్కడ లగన్షా sarees ఈ సముద్రంలో ఆఫర్లో వర్షం. ఇది చూడండి, నెక్స్ట్ చాలా బాగుంటుందండి, సూపర్.
ఓకే.
ఇది ఇలా కొంగొచ్చి ఇది మొత్తం మీకు ఫ్యాబ్రిక్లో షైనింగ్.
సార్ అవును కదా సార్, ఫ్యాబ్రిక్ షైనింగ్ వచ్చింది, చాలా బాగుంది, మనకి స్మూత్గా ఉంది.
ఇది చూడండి, సూపర్, చాలా స్మూత్ ఉంటుంది.
ప్లస్ మనకి సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయన్నమాట శారీలో అయితే.
ఇదిగోండి,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సూపర్ సార్, నాకైతే డిజైన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంది. ఇది డైలీ వేర్ ఐటమ్ అయిపోయిందండి మీకు. ఇవే కాకుండా ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చూపిస్తా, మొత్తం వీడియో చూస్తూ ఉండండి.
ఓకే, కలర్స్ కూడా మీకు టూ కలర్స్ కొత్తవి కలిసినాయండి మీకు ఈ క్యాటలాగ్లో.
చాలా రకాలు ఉన్నాయి. Eight colours matching set
okay,
madam. ఇది బాక్స్ కాంబోలో only three seventy nine rupees, డెబ్బై తొమ్మిది రూపాయలు.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. Okay sir.
Next madam viscose Banarasi viscose ఫ్యాబ్రిక్లో టూ టోన్ మ్యాచింగ్లో చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇదేమో కొంగు మేడం, ఇది మొత్తం saree design with two sides కూడా ఈక్వల్ బార్డర్, గ్యాప్ బార్డర్.
ఓకే, అవును, ఇక్కడ చూడండి ఇట్లా zari border with gap border ఇచ్చేసారు.
చూడండి, gap border చాలా బాగుంటుంది.
అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి, బోర్డర్లో ఇట్లాంటి కలర్ కాంబినేషన్ కలర్ బ్లౌజ్ కూడా హైలైట్ చేస్తారు. Okay sir,
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్
చాలా అంటే చాలా చాలా సూపర్ అండి. మీకు లైట్ డార్క్ మిక్స్డ్ కాంబినేషన్లో వచ్చింది, Light three dark three.
మిక్స్డ్ కాంబినేషన్లో.
మరి price sir?
Only five ninety rupees, ఐదు వందల తొంభై.
ఐదు వందల తొంభై రూపాయలు కేవలం. ఓకే,
నెక్స్ట్ మేడం ఈ బ్రోకెట్, ఈ బ్రోకెట్లోని బాగా నడుస్తుందండి. ప్లస్ బ్రోకెట్లో మీకు కట్ బార్డర్ ఈసారి స్టోన్ వర్క్ వచ్చి చాలా బాగుంటుందండి.
స్టోన్ వర్క్ వచ్చింది. ఓకే,
సూపర్ సేల్ ఐటమ్ ఇది కూడా. చూడండి, ఇది రిచ్ పళ్ళు, ఇది మొత్తం బ్రొకెట్లో కట్ బార్డర్ వస్తుందండి. మొత్తం టోటల్గా వస్తుంది. కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా శారీలో ఫుల్గా బార్డర్ ఉంటుందండి.
Okay.
Plus border colour మ్యాచింగ్లో మీకు మంచి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుంది. ఇలా చూడండి, బ్లౌజ్కి వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మల్టీ కలర్స్లో ఇలాగా హ్యాండ్స్ హెవీగా వచ్చి super.
Okay sir, super ఉంది.
Plus madam ఇందులో కలర్ కాంబినేషన్ చాలా చాలా new కలర్ కాంబినేషన్ అండి.
అవును సార్, ఇది కూడా చూడండి చాలా బాగుంది.
కలర్స్ మాత్రం సూపర్. చూడండి కొత్త కలర్ ఇప్పటికి రాలేదు.
మీకు లైట్ పింక్.
ఇది పాండ్స్ కలర్ కూడా అంటారు దీన్ని.
అవును.
మీకు ఇది లైట్ పర్పుల్ కలర్ చూడండి, చాలా బాగున్నాయి.
ఓకే.
కలర్ చార్ట్ అయితే సూపర్ అండి. బా సీ గ్రీన్లో కూడా చూసారండి ఎంత బాగుందో. Sea green, light sea green కలర్కి ఎల్లో బార్డర్, ఎల్లో బ్లౌజ్ ఉందండి. ఎల్లోకి గ్రీన్ చూడండి, ఎల్లోకి green border, green blouse.
Super sir, ఆరు కలర్లు కూడా చాలా బాగున్నాయి.
Fancy designer item, super.
మరి వీటి price sir?
Only nine seventy rupees, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు.
తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. Okay sir.
Next పట్టు ఐటమ్ అండి, చాలా బాగుంది ఇది కూడా మోడల్, చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ Plus shining.
ఓకే.
ఇది సిల్వర్ జరీ అండి, టోటల్గా సిల్వర్ జరీ.
అవును, సిల్వర్ జరీ వస్తుంది.
ఈ సిల్వర్ జరీలో new concept, new design, new model అండి. ఇది చూడండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే. ఓకే.
మొత్తం శారీలో ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు.
అవును, ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, ఇది మొత్తం వీవింగ్ వస్తుంది ఇది.
ఇదంతా వీవింగ్. ఇది చూడండి, వీవింగ్, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇది మొత్తం కంప్లీట్గా saree డిజైన్. ఇది చూడండి, చాలా బాగుంటుందండి బ్లౌజ్ కూడా.
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. Okay sir.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇప్పటి వరకు పట్టులో మనం ఫోర్ కలర్స్ సిక్స్ కలర్స్ చూసాం.
అవును.
ఇందులో మీకు eight colours different different new colour chart, కొత్త కలర్ చార్ట్, కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ అండి ఇది.
Okay sir. ఇందులో కూడా చూడొచ్చు, మంచి మంచి కలర్స్ వచ్చేసాయి సార్.
Super colour,
మరి దీని price sir?
only five thirty rupees, ఐదు వందల ముప్పై రూపాయలు.
ఐదు వందల ముప్పై రూపాయలు కేవలం. Okay sir.
Next madam digital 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 digital.
డిజిటలా?
బా మా అక్క చెల్లెలు డిజిటల్ ఐటమ్ వదలట్లేదండి బాబు. ఈరోజు మీకు
ఎన్ని రకాలు వస్తున్నాయి సార్ డిజిటల్లో అసలు.
చాలా చాలా వస్తున్నాయి.
అవును.
ఇది చూడండి, చూసారా మొత్తం జరీ చెక్స్ అండి, జెకాట్ బార్డర్
ఆహా, మొత్తం అవును జరీ చెక్స్ వచ్చింది. కింద బార్డర్లో కూడా చూడండి, ఇట్లా జరీ కంప్లీట్గా ఆల్ ఓవర్ జరీ అనేది చెక్స్ లాగా ఇచ్చారు బార్డర్లో కూడా.
మొత్తం. ఈ పికాక్ డిజైన్ కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఈ డిజైన్ చాలా బాగుంది మోడల్.
అవును.
ఇది చూడండి, ఇది blouse print design, digital print blouse.
బ్లౌజ్ ఇది. Okay sir.
ఇందులో మీకు డార్క్ డార్క్ కలర్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి కలర్ చార్ట్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మీకు డోలా ఫ్యాబ్రిక్ మోడల్ అండి ఇది.
ఓకే.
మొత్తం కలర్స్ టోటల్గా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
Eight colour matching.
Eight colours the matching set,
Okay sir. చూడండి చక్కగా కొత్త వెరైటీ చాలా బాగుంది ఇది కూడా. మరి వీటి price sir?
only four forty five, నలభై ఐదు.
నాలుగు వందల నలభై ఐదు. ఓకే. సో
ఈరోజు ఈ ఐటమ్ చూపించమంటారండి.
అదే బంగారం
బంగారం వెండి రేట్లో తీసుకెళ్ళండి, ఈ బంగారం రేట్లో అమ్ముకోండి.
సూపర్.
కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి ఇది, చాలా బాగుంది.
ఓకే.
ఫస్ట్ టైం వచ్చింది, అది చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ new, చూసారా కట్ వర్క్
అవును కదా సార్, అసలు ఎంత బాగుందంటేనండి మంచిగా మెరుస్తుంది. ప్లస్ మనకి కట్ వర్క్ లేస్ బోర్డర్ అనేది కూడా చాలా మంచి ఫినిషింగ్లో వచ్చింది సార్.
చాలా బాగుంది, ఫినిషింగ్లో ఉంది, అది కూడా మెత్తగా ఉంది మళ్ళీ.
అవును.
చూడండి ఇది చూసారా, ఇదంతా వీవింగ్ బూటా మేడం.
అవును సార్.
ఇదంతా బ్యాక్ సైడ్ చూడండి, టోటల్గా వీవింగ్
ప్లస్ ఆ వీవింగ్ అనేది కూడా శారీలో ఉన్న కలర్తో ఇచ్చారు సార్. స్పెషల్ ఏంటంటారు?
శారీలో టోటల్ Two tone కలర్.
అవును.
మళ్ళీ షైనింగ్ కూడా ఉంది, సిల్వర్ షైనింగ్ కూడా ఉంది.
ఇలాంటిది అనేది రేర్ అండి, ఎందుకంటే మీకు గోల్డెన్ సిల్వర్ వస్తుంది కానీ బుట్ట అనేది
చాలా రేట్ దీన్ని. ఇది చూడండి, మళ్ళీ ఇది చూడండి, ఇలాగా లుక్ ఇలా వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ప్లస్ మేడం బ్లౌజ్ కూడా ఉందండి దీనికి.
ఆహా, బ్లౌజ్ కదా, నేను మర్చిపోయి నేను వచ్చి కలర్స్ చూపిస్తున్నాను.
రన్నింగ్ కాదు బ్లౌజ్, బ్లౌజ్కి కట్ వర్క్ ఇది చూడండి.
ఓకే,
ఈ కట్ వర్క్ బార్డర్కి మంచి cut work blouse.
Yes, super అండి.
ఇంకా కలర్ చార్ట్ కూడా సూపర్,
ఇందులో ఇక్కడ మీరు దగ్గర చూడండి, శారీలో ఏ కలర్ ఉందో ప్రతి సారికి కూడా ఆ జరీతోనే హైలైట్ చేశారు.
ఆ జరీతోనే ఉంది.
ఓకే, సో rare colour combination.
చిన్న సెట్ అండి, six colours the matching set. ఇలాగ క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి. ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు కూడా కట్టుకొని నించున్నారు, చూసుకోవచ్చు మీరు.
Okay <chuckles> okay, మరి
Price only madam eight one five, పదిహేను రూపాయలు.
ఎనిమిది వందల పదిహేను రూపాయలు. ఓకే, అవును.
ఈ బార్డర్ వస్తే వెయ్యి రూపాయలు పైన ఉంది మార్కెట్లో, మనం ఇస్తున్నాం eight one five.
Okay,
Madam heavy to heavy mass melo fabric అండి ఇది, చాలా బాగుంటుంది. కలర్ టోన్ జరీ సూపర్గా ఉంటుందండి, క్వాలిటీ అయితే సూపర్. మ్యాస్ మెలోలో కూడా మేడం ఇందులో చూడండి, ఇలాగా ఇక్కడ నుంచి చూడాలి, ఎలా చూడాలి, డిజైన్ కనబడుతుందా మీకు శారీలో? శారీలో సెల్ఫ్ కొన్ని మ్యాస్ మెలో చూస్తే అంటే saree ఓపెన్ చేసి కట్టిన తర్వాత అది లుక్లో కనబడుతుంది.
సెల్ఫ్గా అది మనం ఎంత దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తుంది, తెలుస్తుంది అనమాట.
ఇలా చూస్తే మీకు చూడండి మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంది ఇందులోని.
అవును, సెల్ఫ్ డిజైన్ ఉంది,
అంటే ప్లెయిన్ మ్యాస్ మెలో వేరు, సెల్ఫ్ డిజైన్ వచ్చే మ్యాస్ మెలో వేరు, రెండు రకాలు ఉన్నాయి.
వేరు. ఓకే
చాలా బాగుంటుందండి ఈ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. saree మొత్తం సెల్ఫ్ డిజైన్ వచ్చి దానిపైన మీకు మంచి ప్రింట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్లవర్ ప్రింట్ కూడా new డిజైన్ చూసారా, వైలెట్కి ప్యారెట్ గ్రీన్ జకాట్ బార్డర్.
ఓకే, చూడండి చాలా బాగుంది.
మళ్ళా బ్లౌజ్
ఓకే, నేను మ్యాస్మేలోలో ninety five percent running కలర్లోనే చూస్తా బ్లౌజెస్.
చూస్తాం, బ్లౌజెస్ కాంట్రాస్ట్.
ఇది చూడండి కాంట్రాస్ట్.
ఈ saree మనం కాంట్రాస్ట్ ఇస్తున్నామండి ఇందులో.
ఓకే,
ఈ కాంట్రాస్ట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, బా సూపర్ కలర్స్ ఉన్నాయి.
డార్క్లో అయితే అసలు సూపర్ అదిరిపోయినాయండి. చూడండి బ్లూ,
బ్లూ ఉంది, ఎల్లో ఉంది, మీకు గ్రీన్, రెడ్, వైన్ కలర్ చూడండి, అన్ని colours top అండి.
green, ఇది కూడా mustard ఎల్లో విత్ గ్రీన్ అండి. చాలా బాగున్నాయి. ఎయిట్ కలర్స్ కూడా టాప్ కలర్స్.
ఫ్యాబ్రిక్లో సెల్ఫ్ వీవింగ్ డిజైన్ వచ్చి ప్రింట్ అండి, jacquard border.
అవును,
Price only five seventy rupees, five seventy.
five seventy. Okay sir.
Next item madam లెంగాలండి. లెంగాల్లో heavy qualities, heavy design, heavy model. Heavy అంటే బయట ఉన్న రేట్లు హెవీ, లగన్ షాలో రేట్లు తక్కువ ఉంటాయి.
Okay <chuckles> ఓకే,
మీకు ఇది చూడండి చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా. మొత్తం ప్యూర్ విస్కోస్, కిందన work కూడా మళ్ళీ.
yes, వర్క్ బార్డర్ ఇచ్చారు.
అంటే ఈ విస్కోస్ మోడల్ చూడండి, స్పెషల్గా వర్క్ ఇక్కడ జాయింట్ కూడా కాదు, మళ్ళీ ఈ వర్క్ గురించి స్పేస్ పెట్టి తయారు చేయించి ఇది మొత్తం రెడీ చేయించి ఇదంతా వర్క్ చేయించాం అనమాట.
అవును. Okay sir.
Plus same tone to tone blouse అండి, same fabric same design blouse ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇంకా చున్నీ వర్క్ కలర్ది కాంట్రాస్ట్ మ్యాచింగ్ చున్నీ, ఇంకా ఆల్ ఓవర్ మొత్తం ఆల్ ఓవర్ చూడండి విస్కోస్, చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
చున్నీలో కూడా ఆల్ ఓవర్ వచ్చిందా సార్? ఓకే, అవును.
మేడం కాంట్రాస్ట్ వచ్చిందంటే కథం, మా అక్క చెల్లెలు వదలట్లేదు, తీసేసుకుంటున్నారు.
ఓకే
ఇది చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగున్నాయి కలర్స్.
చిన్న సెట్టే వచ్చిందండి, ఫోర్ colours.
చిన్న four piece matching set,
మరి price sir?
twelve fifty rupees, పన్నెండు వందల యాభై రూపాయలు.
Twelve fifty rupees. ఓకే,
నెక్స్ట్ నేను చూపించే ఐటమ్ చాలా బాగుంటుందండి, చాలా యూనిక్ ఐటమ్ ఇది. ప్యూర్ సిల్క్, ఇలా పట్టుకొని చూడండి మేడం, ఫ్యాన్సీ, చాలా ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ fancy variety కదా సార్. ఓకే,
ఇది చూడండి దీనిలో వచ్చే డిజైనింగ్ కూడా అలాగే ఉంటుంది, చాలా ఫ్యాన్సీ, ఓవర్ ఫ్యాన్సీ ఇంకా ఇది ఐటమ్ అయితే.
ఓకే,
చూడండి, ఇది కొంగు టజల్స్, ఇది మొత్తం శారీలో ఉన్న look, design, quality, model, variety అయితే అబ్బబ్బబ్బబ్బా చూస్తే మాత్రం వదలరు, అంత గ్యారంటీ ఈ మోడల్ అయితే.
చాలా బాగుంది. అవును. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి ఇట్లా.
ఆ విధంగా బ్లౌజ్ కూడా ఉంటుందండి. అంటే కట్టిన తర్వాత ఒక రాయల్ లుక్ కనబడుతుంది.
ఎస్ సార్, అవును.
టీచర్స్ అయినా మీరు ఇలా డిజైన్లు ఇలా పెడదామండి, కొంగు కూడా తెలుస్తుంది మీకు. శారీలో ఉన్న ఇంకొక మాట చూడండి, ప్రతి కలర్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది మీకు లైట్గా, చాలా బాగుంటుంది.
ఓకే.
సింగిల్ డిజైన్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి ఇందులోని. ఇవన్నీ బాక్స్ క్యాట్లో కాంబో ప్యాకింగ్లోనే ఉంటాయండి. చాలా బాగుంటాయి మోడల్ అయితే సూపర్, చాలా exclusive item.
అచ్చా, ఓకే.
Eight colours matching set with చూడండి,
Eight కూడా మీకు డిఫరెంట్ కలర్ చార్ట్తో వచ్చిందండి మొత్తం.
ఎయిట్కి ఎయిట్ కలర్స్ చూసారా మేడం? పేస్టల్ కలర్స్లో మనం సిక్స్ చూసాం, ఎయిట్కి ఎయిట్ పేస్టల్ కలర్స్ చూడండి.
ఎస్,
అంటే ఇది క్వాలిటీ ఇంత హెవీ అంటే కంపెనీ కూడా హెవీ ఉంటుంది, ఆ మిషనరీ కూడా హెవీ ఉంటుంది.
అవును సార్.
అంత హెవీ మిషనరీలోనే ఇన్ని కలర్స్ తయారవుతాయి.
మరి price sir?
Only five forty rupees, five forty heavy variety, five forty rupees.
Only for five forty, heavy variety. Okay
Next నేను చూపించే ఐటమ్ మేడం, బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటెంలో చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
చూడండి, super quality, super design, super model, super variety అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. స్టార్టింగ్లోనే బ్రోకెట్ బ్లౌజ్ చూడండి, ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఓకే. బ్రొకెట్ బ్లౌజ్,
ఇక్కడ నుంచి మేడం రిచ్ పళ్ళు అండి.
పళ్ళు,
ఇలా చూడండి రిచ్ పళ్ళు. ఇది మొత్తం saree డిజైన్ చూడండి, saree డిజైన్ కూడా చూడండి చాలా బాగుంటుంది saree డిజైన్.
saree అంతా చూడొచ్చు. అవును. ఓకే.
కింద మీరు మీకు ఇది ఈ బార్డర్ పేరు చెప్తాను చూడండి, ఓపెన్ బార్డర్ అంటారు దీన్ని, Open border చాలా బాగుంటుంది model, super exclusive model, quality కూడా చాలా బాగుంటుందండి.
Open border. Okay.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్స్ కూడా చూపిస్తాను మీకు. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Okay sir.
ఇది చూడండి కలర్స్ చాలా చాలా బాగున్నాయి, చాలా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
వీటి price
Only one thousand thirty rupees, thousand thirty rupees.
thousand thirty rupees. Super sir. Banaras variety, special varieties మీకోసం రెండు డిజైన్లు అయితే వెయిట్ చేస్తున్నాయి.
Wait చేస్తున్నాయి బా కలర్స్.
ఈ కలర్ భలే కనిపిస్తుంది సార్. ఈ బ్లూ కూడా బాగుంది.
ఇది మేడం క్రేప్, క్రేప్లోని కొత్త డిజైన్ మేడం.
క్రేప్.
ఈ క్రేప్లో నేనైతే ఫుల్గా చూపిస్తున్న వీడియోస్లో సేల్ కూడా అవుతున్నాయి, తీసుకుంటున్నారు.
ఓకే
అంటే మీరు కూడా ఎక్కడైనా చూసారా లేదా ఏంటి చెప్పండి కొంచెం.
ఓకే సార్, చూసినా కూడా కొంచెం హై రేంజ్ ఉంటాయి సార్, రేంజ్ హై ఉంటాయి.
రేంజ్ అయి ఉంటాయి. ఇది చూడండి,
ఇక్కడ ఇందులో ఇంకా గమనించినట్టయితే మనం క్రేప్లో ఇట్లాంటి బెనారస్లో జరీ చూపిస్తాం.
అవునండి
ఇక్కడ దగ్గర నుంచి చూస్తే కానీ తెలియదండి, మీ కెమెరాలో కూడా కనిపించదు. ఎందుకంటే ఈ మనకి లీఫ్ డిజైన్ ఏదైతే ఉందో ఇక్కడ టూ సైడ్స్ కూడా సెల్ఫ్గా అనేది ఇచ్చారు సార్.
ఇచ్చారు చూడండి, ఇక్కడ కూడా ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా ఉంది, సెల్ఫ్ కూడా ఉంది.
అవును, ఇట్లా సెల్ఫ్ ఇచ్చారనమాట.
ఒరిజినాలిటీ అనమాట ఇది, క్వాలిటీలో ఒరిజినాలిటీ ఇది మీకు. చూడండి డిజైన్ లుక్ అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ప్లస్ సింపుల్గా బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసారు.
ప్లస్ ఇందులో వచ్చే కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, కలర్ మ్యాచింగ్ కలర్స్ అయితే సూపర్ అండి, చాలా బాగున్నాయి చూడండి.
మీకు ఎన్ని సార్? ఫోరా ఫైవా సార్?
అంటే మీకు మా దగ్గర చాలా ఉంటాయి కలర్స్ అయితే. మీకు ఇప్పుడు ఫోర్ కలర్స్ చూపిస్తున్నాం, ఇంకొక ఫోర్ కలర్స్ సెట్ కూడా ఉంటుంది.
ఓకే, అచ్చా, okay.
మీరు Four four matching sets తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి.
మరి Price sir?
Twelve ninety nine rupees, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, twelve Ninety nine.
Twelve ninety nine rupees. So next design కూడా బాగుంది మరి.
చాలా బాగుంది మేడం.
ఓకే,
అది మనం పన్నెండు వందల తొంభై తొమ్మిదిలో ఇచ్చాం, మరి ఇది ఇంకా ఎక్కువ రేట్ ఉండాలి కదండి.
మరి అంతే కదా సార్.
ఓకే చూద్దాం, saree చూపిద్దాం, తర్వాత రేట్ చెప్దాం మా అక్క చెల్లెలకి.
ఓకే ఓకే.
ఇందులో ఏదో ఉంది మరి ధమాకా. చూడండి క్వాలిటీ, వెరైటీ, డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో మేడం.
అసలు నిజంగా సార్, అసలు మీకు ఈ sarees ఈ ప్రైస్కి ఎలా పాసిబుల్ అవుతుందో తెలియదు, కానీ చాలా చాలా ప్యూర్ అండి, ప్యూర్ బెనారసి ఉంటుంది.
చూడండి బనారస్ ప్యూర్ ఒరిజినల్, ఇంకా ఇందులో ఏ డౌట్ లేదు.
అవును అవును,
కాకపోతే రేటు మీకు నేను ఇచ్చేది రెండు రూపాయలు కిలో బియ్యం రేట్ అనమాట, అంతే.
<laughs> అలానే ఉన్నారు సార్, అలానే తీసుకెళ్తున్నారు.
ఇది చూడండి డిజైనింగ్ చూసారా, ఈ క్లారిటీ చూడండి డిజైనింగ్ the బార్డర్, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
అవును,
ఖాళీ లైన్స్ చూసాం మనం, ఈ లైన్స్ లో కూడా బూటీస్ మీకు అలా వచ్చి డిజైనింగ్ ఎంత క్లారిటీగా ఉందో చూసారా, చాలా బాగుంటుందండి, సూపర్.
అవును, బూటీస్ ఇచ్చారు.
మళ్ళీ బనారస్లో మీకు ఇరవై ముప్పై చీరలు వచ్చింది, నేను ఎన్ని వేలు కావాలి చెప్పండి ఇస్తాను, ఇంత గ్యారంటీ.
అండ్ మరి ఆహా, ఓకే,
బ్లౌజ్ కూడా సేమ్ మీకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ అండి.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
కలర్స్ బాబా సూపర్లో సూపర్ కలర్స్ అండి.
అవును సార్,
అక్క చెల్లెలు చూసారంటే చూస్తుండిపోతారు అలాంటి కలర్స్.
చూడండి ఎల్లో బాగుంది, పింక్ బాగుంది.
చూడండి
సో నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే green.
bottle green, bottle green top, maroon కూడా టాప్ అండి, మెరూన్ కూడా చాలా బాగుంది.
Okay sir, ఓకే, super, చాలా బాగుంది.
బా లైట్ వైలెట్ అండి ఇది, ఇదైతే బాబా సూపర్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. కలర్స్ అయితే అన్ని సూపర్.
ఇది కూడా చూడు, చాలా బాగున్నాయి సార్.
మీకు ఇందులో కూడా ఏ సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంటాయి, ఫోర్ ఫోర్ మ్యాచింగ్ సెట్స్ ఉంటాయండి. మీరు ఫోర్ ఫోర్ మ్యాచింగ్ సెట్స్ అనేవి తీసుకోవచ్చు.
ఆహా, ఓకే. మరి వీటి ప్రైస్ సార్?
చెప్పిమంటారా?
మరి చెప్పాలి కదా సార్.
మీరు ఒక ఎక్స్పెక్టేషన్ రేట్ చెప్పండి, మీరు చెప్పిన రేట్కి ఇచ్చేద్దాం ఈరోజు.
నేను చెప్పిన రేటుగా ఇందాకదే ట్వెల్వ్ నైంటీ నైన్ అన్నారు.
అవునండి,
మరి నేనైతే ఏమో సార్ గెస్ చేయలేకపోతున్నాను. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే చాలా తక్కువ అవుతుంది నా దృష్టిలో, తక్కువ అవుతుంది.
అవును, పన్నెండు వందలు తక్కువ అవుతుంది. అవును,
మరి గెస్ చేయలేను సార్ నేనైతే.
ఓకే, ఏదో ఒకటి గెస్ట్ చేయండి.
నేను ఒక thirteen fifty.
Thirteen fifty, okay, one thousand twenty రూపీస్లో ఇచ్చేస్తాం మీకు.
One thousand ట్వంటీయా?
One thousand twenty rupees, twenty thousand twenty, ఒక వెయ్యి ఇరవై రూపాయలకి బనారస్ ఎక్స్క్లూజివ్ వెరైటీ తీసుకెళ్ళిపోండి.
Thousand twenty.
డబల్ రేట్కి మీకు సేల్ కాకపోతే దసరా తర్వాత నాకు తెచ్చి తెచ్చిచ్చేయండి, డబ్బులు తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీ.
ఓకే, అవును సార్,
ఎందుకంటే ఇది ఛాలెంజింగ్ ప్రైస్, మీకు ఈ రేట్లో నాకు తెచ్చి అంత గ్యారంటీ ఇస్తున్నా. లేకపోతే అంత ఎందుకంటే ఈ దసరా లోపే ఒక చీర తెచ్చియండి ఈ రేట్లో, same quality, same design, same model, same variety, ఒక్క బిల్ తెచ్చిచ్చేయండి, ఒక్క సెట్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీ, అంత కాన్ఫిడెన్స్ గ్యారంటీ.
కాన్ఫిడెంట్ ఇచ్చేసారండి. వీడియోలో కొన్ని చూపించాం కానీ ఇక్కడ స్టాక్ అయితే చూడొచ్చండి, ఫుల్ స్టాక్ వచ్చేసినాయి సార్, చాలా వెరైటీలు వచ్చినాయి.
చాలా ఉన్నాయి వెరైటీస్ కూడా చాలా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా super top collections, top models, top varieties అండి.
అవును,
ఇక్కడ చూస్తున్నారు కదండి, చెప్పాను కదా మా అక్క చెల్లెల గురించి. ఈసారి దసరాకి చీరల సముద్రం తెచ్చి హైదరాబాద్ లో పెట్టిస్తాను. ఇంకా ఈ సముద్రంలో అందులో కూడా ఆఫర్ల వర్షం, ఆఫర్స్ లోని చాలా ఉన్నాయండి.
అది కూడా ఆఫర్స్ వర్షంలో.
ఇంకా క్వాలిటీస్, వెరైటీస్, మోడల్స్, వెరైటీస్ అయితే మనం వీడియోలో కొన్నే చూపిస్తాం. ఇంకా చాలా రకాలు, చాలా మోడల్స్ డైలీ వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఓపెన్ అవుతూ ఉంటే తీసుకెళ్తూ ఉంటారు. మీరు కూడా తొందరగా విజిట్ చేయండి. ఇంకా మా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Thank you sir.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.